भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! జై బీజేపీ! జై బీజేపీ! వద్దురా నాయనా! కాంగ్రెస్ పాలన! వద్దురా నాయనా!
ఇక్కడనే, ఇక్కడనే.
గద్వాల్లో చాలా రోడ్స్ ప్రాబ్లమ్. Taken a program that కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి అన్ని ఇష్యూస్ పైన to bring it your notice అని. So in that part of this thing came to notice all issues which is happening in Gadwal district, Jogulamba Gadwal, both the constituencies. Lot of roads మీరు చూస్తూనే ఉంటారు. How they roads పరిస్థితి చాలా హారబుల్ ఉన్నాయి. అట్లీస్ట్ రిపేర్స్ కూడా లేవు. రిపేర్స్ కూడా లేవు. టౌన్లో కూడా రోడ్స్ హారబుల్ ఉన్నాయి. టౌన్ రోడ్స్ కూడా హారబుల్ ఉన్నాయి. మున్సిపాలిటీ లిమిట్లో కూడా హారబుల్ రోడ్స్ ఉన్నాయి. సో రూరల్ ఏరియాస్ ఎక్కడ పోవాలన్నా కూడా చాలా హారబుల్. అంటే almost more than 13 years అయింది రోడ్లు ఇక్కడ వేసి ఈ ప్రాంతంలో. దాని తర్వాత ఒక రోడ్డు గట్టు ఎట్ లిఫ్ట్ ఒకటి పెండింగ్ ఉంది since long time.
Lift irrigation.
Lift irrigation. When I was minister, so దానికి నేను శంకుస్థాపన చేసిన 2013, 13 ఫెబ్. సో ఆ తర్వాత కూడా ఏమీ కాలేదు 10 ఇయర్స్. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుంది. దాంట్లో ఏమి డెవలప్మెంట్ అనేది complete.
నడుస్తుంది.
Hardly it will take 6 months to complete. ఈ కాలువలలో మొత్తం జమ్ము మొలిసింది. ఆ కాలువలను కూడా మొత్తం క్లీనప్ చేయించాలి, మొత్తం సిల్ట్ తీయించాలి. ఇలా లిఫ్ట్ గతంలోనే బీఆర్ఎస్ గవర్నమెంట్లో స్టార్ట్ కూడా చేసేసారు. అక్కడ ఏం కాలేదు కానీ స్టార్ట్ చేసేసారు.
బ్యాలెన్సింగ్.
బట్ బ్యాలెన్స్ రిజర్వాయర్ అన్ని పెండింగ్ ఉన్నాయి.
పిఎన్ఏ ఇష్యూ చేసాము. 568 ఎకర్స్ ఇష్యూ చేసినాము. పిఎన్ఏ ఇష్యూ చేసాము.
ఓకే. అది కొంచెం స్పీడప్ చేసి రెండు ఆర్డిఎస్ ప్రాబ్లం, చాలా ప్రాబ్లం. ఆర్డిఎస్ మనకి వాటర్ అలొకేషన్ ఉండి కూడా we are not able to give water to the
reservoir వస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
లింక్ కూడా.
Link canal, this Jurala link canal కూడా ఏదైతే ఉందో దాన్ని కూడా అప్పుడు ఒక డ్రాయింగ్ అంటే డిజైన్స్ అప్పుడు కూడా దాన్ని చేసినప్పుడు కావడం లేదు. Not any kind of
last time చెప్పినప్పుడు అప్లికేషన్ అయితే క్లియర్ చేసి
స్టాప్ అయిపోయింది. ట్రైనింగ్ ఇవ్వట్లేదు, ట్రైనింగ్ సెంటర్స్ ఆపేశారు.
నేను చూసాను.
లోన్స్ ఆల్సో, ఎవరికైతే విశ్వకర్మ లోన్ దాన్ని సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారో లోన్స్ కూడా బ్యాంకర్స్తో ఒక మీటింగ్ కండక్ట్ చేసి వాళ్ళకి అందరికీ ఆ లోన్స్ కూడా.
డెఫినెట్లీ సండే కూర్చొని ఒక 2-3 అవర్స్ కంప్లీట్ చూసాను. ఆ సిద్ధాంతి కుంట మీద ఇష్యూ ఏముంది అంటే, బిఫోర్ 1958 అది ఆ ప్రైవేట్ పర్సన్ సిద్ధాంతరి చారి కుంట అని ఉండేది మ్యామ్ 1958. మళ్ళీ రీసర్వే అయిన తర్వాత 1958 నుంచి అది రికార్డ్ ప్రకారంగా సర్కారీ అని వస్తున్నాయి మ్యామ్ కంటిన్యూస్గా ఆఫ్టర్ 1958. సో 1958 నుంచి అంటిల్ 2025 అన్ని దాంట్లో సర్కారీని వస్తుంది మ్యామ్. సో
అరే వాళ్ళు వకీళ్ళు ఏడ ఉండమంటే కానీ ఇస్తాయి జోగా. మేమున్నా కానీ మేము చెప్పినా కానీ మీరు కోర్టు కట్టాలంటే ఇది ఎక్కడ న్యాయం అర్థమైతలేదు. ఇప్పుడు వకీళ్ళు అందరు వచ్చి మాకు గీడ ఉంటే బాగుంటది అంటే మంచిగా బాగా ఆడనే పెట్టండి అని చెప్పాలి. వాళ్ళందరూ కోరుకున్నాం కానీ ఇలా దాంట్లో ఒకరినో ఇద్దరినో ముగ్గురినో పెట్టుకొని వాళ్ళు గాడ చూపించిన మేము అనంతపురం గాడ కోర్టు పెడతాం. రేపు పొద్దున ఎన్నో కోర్టు కేసులు ఉంటాయి, ఏదో పేదవాళ్ళు పోతుంటారు, ఇక్కడికి వెళ్ళి ఇలా బస్ స్టాండ్ పక్కన ఉందంటే నడుచుకుంటూ బస్ దిగుతారు, నడుచుకుంటూ పోతారు, మోటార్ సైకిల్ వస్తే నడుచుకుంటూ పోతారు, లేదా ఊళ్ళలో కొట్లాడుకున్న వాళ్ళు ఉంటారు, కక్షలు ఉన్న వాళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉంటాయి. ఆ ఊరు బయట ఎక్కడో అడవుల మధ్యలో ఈరోజు కోర్టు పెడితే రేపు పొద్దున కొట్లాడుకునేటోళ్ళు అడగము, ఒకరినొకరు మళ్ళీ కొట్లాడుకునే అవకాశం కల్పించడం తప్ప ఇంకేముండదు. వీళ్ళకంటే ఆడ భూములు ఉన్నాయంటే అందుకే కోర్టు ఆడ కావాలంట, పక్కన ఉంటే భూముల రేటు పెరుగుతాయంట. ఆ కోర్టు ఆడ పెడితే వీళ్ళ భూముల రేట్లు పెంచుకోనికే ఈ కోర్టు అనంతపురం కాడ పెట్టాలంట. ఈ రోజు వాళ్ళేమో అడ్వకేట్లు అంటే మాకు దీన్నే ఆర్డీఓ ఆఫీస్ కాడ నీయండి, లేదా దగ్గరలో ఇంకేదైనా ఉంటే చూపియండి, మా ఉన్న కోర్టు కాడనే మా కోర్టు కట్టియండి. ఆ కోర్టుకు 10 ఎకరాలంట, 10 ఎకరాలు ఎక్కడ అవసరం లేదు, రెండే తాలూకాలు గద్వాల, అలంపూర్ జిల్లా కోర్టు. ఓ 2-3 ఎకరాలు ఉంటే కూడా మస్తు దానికి కోర్టు, ఆన్లైన్ కోర్టు నిర్మాణం చేయొచ్చు. వేరే జిల్లాలో కూడా 2.5 ఎకరాలే ఇచ్చినారు కోర్టుకి. 10 ఎకరాలు అనేది అవసరాన్ని బట్టి తీసుకోమని చెప్పినారు భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకుని. వీళ్ళు అంతకంటే ఎక్కువ కోర్టులు అవసరమైతే ఉండదు భవిష్యత్తులో, రెండే రెండు నియోజకవర్గాలు. కాబట్టి ఇవన్నీ కూడా అవగాహన లేనటువంటి పద్ధతిలో ఈరోజు ఈ పాలన జరుగుతుంది. దాన్ని తాత్సారం చేస్తున్నారు, ఆలస్యం చేసింది ఇప్పటికే చాలా. ఎప్పుడో కోర్టు భవనం స్టార్ట్ అయిపోవాలి, ఇప్పటిదాకా దాని స్థలమే తెలుస్తలేదు. ఈరోజు ఈ ప్రాంతంలోన ఇంకా ఇప్పుడు ఆర్డీఓ కలెక్టర్ ఎక్కడైతే వాళ్ళ కోర్టు ఉందో, court existing court and RDO office మనం అనుకున్నాం కదా ఒకసారి, అదంతా సర్వే చేయించినారు.
సర్వే చేయించినాను.
ఎంత వచ్చింది ఆ ల్యాండ్ అంతా మీరు సర్వే చేయించినప్పుడు?
అంటే మ్యామ్, తహసీల్దార్ ఆఫీస్ వీళ్ళు కాకుండా ఒక 3-4 ఎకర్స్ తేలింది మ్యామ్. అది కూడా మనకి ఫారెస్ట్ ల్యాండ్ కూడా కొన్ని.
ఫారెస్ట్ ఇదంతా వదిలేస్తాం మనం, తీసుకో, don't take that అంత. నేను ఏమంటున్నా అంటే ఏదో ఒక జిల్లాలో 2.2, 2.5 ఎకర్స్కే కోర్టు, 2.5 ఏకర్సే ఇచ్చినారు కోర్టుకి.
ఆసిఫాబాద్లో 2.5 ఎకర్స్కే కోర్టు. నేనేమంటున్నానంటే, ఇక్కడ వీళ్ళు ఒకవేళ రెసిడెన్షియల్ కాంప్లెక్స్ కావాలంటే we can see outside. ఇక్కడ ఓన్లీ అఫీషియల్ కోర్టు కాంప్లెక్స్ కట్టండి. ఆ 2.5 acres, whatever, 3 acres, whatever they you have there, అక్కడ కట్టేసేయండి. ఎందుకు అంత దాని మీద మనము వాళ్ళందరూ all advocates are towards that land or that land. So ఇక్కడనే ఉన్న చోటనే చేసేసుకోండి.